అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై సంవత్సరం ఆగస్టు మాసం పన్నెండవ తేదీ బుధవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడినం ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యా రాశి వారు మీ యొక్క రంగాలలో నియమాలను పాటిస్తూ ముందుకు సాగుతారు తగినంత మానవ ప్రయత్నం చేస్తారు మీ యొక్క రంగాలలో కార్యశుద్ధి విశేషంగా ఏర్పడుతుంది ఆర్థికంగా లాభాలు ఏర్పడినం అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వ్యాపారంలో సుస్థిరమైనటువంటి ఫలితాలను సాధిస్తారు ధనధాన్యాది అభివృద్ధి ఏర్పడుతుంది అదేవిధంగా కీర్తి ప్రతిష్టలు వృద్ధి చెందిన స్థిరాస్తి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి మనశ్శాంతి లభిస్తుంది సద్రువులపై మీదే పై చేయగా నిలుస్త కుటుంబ సభ్యులతో ఆనందం ఏర్పడిన ఆరోగ్యం అన్ని విధాల సహకరిస్తుంది అనవసరమైనటువంటి ఆలోచనలతో సమయాన్ని వృధా చేయవద్దు గట్టిన వారి మాటలను పట్టించుకోవద్దు ఆర్థిక విషయాలు అనుకూలంగా ఏర్పడిన కుటుంబ సౌఖ్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది తోటి వారితో కలిసి చేసే పనులు విజయాన్ని అందిస్తాయి వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి ఉద్యోగంలో ఉన్నత అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు నష్ట రాకుండా జాగ్రత్త వహిస్తారు ఆటంకాలు తొలగిన అదేవిధంగా ఒక వ్యవహారంలో ధనం చేతికి లభిస్తుంది కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు మనోధైర్యంతో చేసే కార్యక్రమాలు ఫలిస్తాయి వ్యాపారంలో ఆర్థిక లాభాలు ఏర్పడిన ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది భూగృహ యోగాలు ఏర్పడిన బంధువుల కారణంగా మేలు చేకూరుతుంది సంతోషంగా కాలాన్ని గడుపుతారు ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం కోల్పోకుండా జాగ్రత్త చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది పెట్టవు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు మీ యొక్క రంగాలలో ఆటుపోట్లు తెలుగున బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు ఆర్థిక సమస్యలు లేకుండా చూసుకుంటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది అదృశ్య యోగం ఏర్పడుతుంది అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు దైవ బలం రక్షిస్తుంది మీ యొక్క రంగాలలో విద్యా అవకాశాలు ఏర్పడిన సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పెరిగిన అదేవిధంగా శ్రమతో కూడిన ఫలితాలు సిద్ధిస్తాయి ఆత్మవిశ్వాసం సదా కాపాడుతుంది వ్యాపారంలో అనుభవంతో కూడినటువంటి నిర్ణయాలు మేలు చేస్తాయి ఆర్థిక విషయాలలో తగిన జాగ్రత్తలను తీసుకుంటారు అనవసరమైనటువంటి ఖర్చులు తొలగను మంచి ఫలితాలను సాధిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఒక మెట్టుపైకి ఎదుగుతారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడుతారు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది నూతన వస్తు వాహన లాభాలు ఏర్పడిన మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహార లో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఓరట లభిస్తుంది కుటుంబ విషయాలలో మాట పట్టింపులు తెలుగున రావాల్సినటువంటి సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు నూతన వాహన యోగం ఏర్పడిన వ్యాపారం అంచనాల నుంచి ఏర్పడిన నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి వృత్తి వ్యాపారంలో తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తుకు ఉపయోగపడిన గృహమున వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు గృహమున విలువైనటువంటి పత్రాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు చేపట్టినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది నిరుద్యోగ ఉద్యోగ ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు చేపట్టినటువంటి పనులు ప్రణాళిక పూర్తి చేస్తారు అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి అందిన వార్త ఆనందాన్ని కలిగిస్తుంది వ్యాపార వ్యవహారాలు అనుకూలంగా సాగిన ఉద్యోగమున ఉన్నత పదవులు ఏర్పడిన మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు నూతన పరిచయాల వలన ఆర్థిక లాభాలు ఏర్ప ఇతరులతో జాగ్రత్త వహిస్తారు నాలుగు తీరి ఓటు లభిస్తుంది కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత తగ్గుతుంది ఉద్యోగమున సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి చిన్ననాటి మిత్రుల నుంచి ఆసక్తికర సమాచారం లభిస్తుంది అవసరానికి వ్యాపార ఉద్యోగాలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు స్థిరాస్తి వివాదాలు ఒప్పందాలను సమాచారం లభిస్తుంది ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది కుటుంబ సభ్యులతో గృహమున సహ్యతగా వ్యవహరిస్తారు అధికారుల ఆదరణ ఆర్పడుతుంది దీర్ఘకాలిక రుణాల నుంచి ఉపశమనం లభిస్తుంది కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు వృత్తి ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు నిరుద్యోగుల కళలు సాకారమవు వృత్తి ఉద్యోగాలలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి నూతన పద్ధతులను అవలంబిస్తారు మీలోని శ్రద్ధ భక్తులు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి మానసిక ఆనందం ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు విఘ్నాలు పెరగకుండా చూసుకుంటారు ముందు చూపుతో వ్యవహరిస్తారు గొప్ప ఫలితాన్ని సాధిస్తారు బుద్ధిబలం కాపాడుతుంది కీలక నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు మీ యొక్క ఆశయాలు నిర్వ నిర్వహి నిర్వర్తిస్తారు చక్కటి కార్యసిద్ధి ఏర్పడుతుంది మనోబలంతో ముందుకు సాగుతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు అదేవిధంగా సమాజంలో కీర్తిని గడిస్తారు వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు ఆర్థికంగా ఎదుగుతారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకు చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్ష